హే జై శ్రీరామ్, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, welcome back to our channel. So మళ్ళీ అయితే ఇక మన ఫామ్కి అయితే వచ్చిన లక్కీ ఫార్మ్స్. సో ఏంటంటే ఇప్పుడు మనము బ్రీడింగ్ యూనిట్ దేనికి డివైడ్ చేసాం కదా. సో మన బ్రీడింగ్ యూనిట్ ఒకసారి అయితే చూపించేస్తాను మీకు. అంటే మొన్నటి వరకు ఏంటంటే ఆ పుంజు అనుకున్నా, కానీ ఏంటంటే మన దగ్గర ఈ పుంజులు కూడా ఉండే. సో మళ్ళా కొంచెం బ్రీడింగ్ క్వాలిటీస్ మంచిగా ఉన్నాయి దీనికి అని చెప్పేసి అని. సో దీన్ని అయితే నేను బ్రీడర్కి వేసుకున్నా. మన ఆల్వేస్ క్వీన్, మన ఫామ్ క్వీన్ అయితే ఇదే విడికాళ్ళ పెట్టే. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇక నెక్స్ట్ వచ్చేసి మన peru. సో ఇన్ననైతే వండుకుంది. ఇప్పుడు ఏంటంటే ఇది వచ్చి ఇది వచ్చి మనకి ఎగ్స్ అయితే లేయింగ్ అయితే స్టార్ట్ అయితే చేసింది. ఇక మన ఇవన్నిటి కలుపుకున్న అవుట్పుట్ ఎట్లా వస్తుందో ఒకసారి చూడాలా. So stay tune for output ఎట్లా వస్తుంది అని చెప్పేసి అని. ఈ బ్రీడింగ్ యూనిట్ ఎవరికైతే మంచి అనిపించిందో కింద కామెంట్ అయితే పెట్టేయరు. మెయిన్ ఈ వీటిలల్లా మీకు ఏ పుంజు పెట్టే క్వాలిటీ అంటే బ్రీడింగ్ క్వాలిటీస్ ఉన్నాయి, దేనికి లేవు అని ఏదైతే అయితే అనిపించిందో మీకు సరే కిందనైతే కామెంట్ అయితే పెట్టేసేయరు. So thank you for watching. మళ్ళీ వస్తా నా ఫామ్ అప్డేట్ తోటి.